రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మీరు ఈ మిరప పొలాన్ని ఒకసారి బాగా గమనించండి. ఈ మిరప పొలంలో పైముడత అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువగా అంటే అంతా ఇంత కాదు, చాలా ఎక్కువగా ఉంది అన్నమాట. ఇక్కడ చూడండి, వైరస్ ఆక్రమించినటువంటి మిరప మొక్కలు ఏ విధంగా అయితే ఉంటాయో అటువంటి పరిస్థితిని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇంతటి ఉధృతి స్థాయి ఎందుకు ఈ మొక్కలకు వచ్చింది అనేది. అలాగే ఇక్కడ మీరు చూస్తుంటే ఇది వచ్చేసి దాదాపుగా నలభై రోజుల వయసు ఉన్నటువంటి మిరప మొక్కలు అన్నమాట ఇవి. సాధారణంగా ఇటువంటి మిరప మనకు నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి ముడత అనేది రావడం చూడవచ్చు. అలాగే బ్లాక్ త్రిప్స్ హెవీగా ఉన్నప్పుడు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంత చిన్న మొక్కలకే ఇటువంటి ఉధృతి స్థాయిలో ముడత అనేది రావడాన్ని రైతు సోదరులు ఏ విధంగా తీసుకుంటారనేది చూడాలి. మీరు ఈ మిరప మొక్కల ఎలాంటి వ్యాధి సంక్రమించింది అనేది మీ అనుభవాల ప్రకారం కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. చూద్దాం మరి మీ అనుభవం ప్రకారం ఏ కారణాల వల్ల ఈ మిరప మొక్కలు ఇంతగా డ్యామేజ్ అయ్యాయనేది ఒకసారి మీకు ఒక చిన్న పరీక్ష లాంటిది చూద్దాం. ఎంతమంది కరెక్ట్గా చెప్తారో, దీనికి ఎటువంటి వ్యాధి లక్షణాలు ఉన్నాయనేది కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. సరే, ఈ మిరపకు ప్రస్తుతం ఎలాంటి మందులు పిచికారీ చేస్తే మనకు కంట్రోల్ అవుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ ఇక్కడ మనము తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉండి రసం పీల్చే పురుగులు తీవ్ర స్థాయిలో ఈ మొక్కలకు డ్యామేజ్ చేయడం ద్వారా ఇక్కడ పైముడత అనేది ఎక్కువగా వ్యాప్తి చెందింది. వర్షాలు కూడా కంటిన్యూస్గా రావడం ద్వారా స్ప్రే చేయడం ఇక్కడ కొన్ని రోజులు వాయిదా పడింది. వీటన్నింటికీ ఈరోజు మేము హ్యూమిసాల్ హ్యూమిక్ యాసిడ్ పద్దెనిమిది శాతము, ఫల్విక్ యాసిడ్ ఒకటి పాయింట్ ఐదు శాతము, అలాగే ఇక్కడ తెల్లదోమ మరియు రసం పీల్చే పురుగులు అలాగే త్రిప్స్ నివారణకు ఐఐఎల్ కంపెనీ వారి Hercules మందును దీనిలోకి కలపడం అయితే జరిగింది. దీని ఉధృతి ఎక్కువగా ఉండడం ద్వారా ఈ స్ప్రేను ఎంచుకొని ఇక్కడ పిచికారీ చేయడం జరుగుతుంది. ఈ మిరప పొలానికి నాట్లు సర్దనం అయితే జరిగింది. ఎక్కడైతే మొక్కలు వీక్గా ఉన్నాయో అక్కడ ముడత అనేది ఎక్కువగా వ్యాప్తి చెందింది. దానికి ఈరోజు ఈ మందులను స్ప్రే చేస్తున్నాము.
ప్రస్తుతం ఇక్కడ స్ప్రే చేస్తున్న మందులలో హ్యూమిక్ యాసిడ్ అలాగే ఫల్విక్ యాసిడ్ కాంబినేషన్లో మొక్కల రెసిస్టెన్సీ పవర్ను ఉత్పత్తి చేసి ఆరోగ్యంగా పెరగడానికి, ఆకులు బాగా కోమలంగా రావడానికి, ముడత ఉన్నటువంటి అన్ని రకాల ఆకులు విప్పుకొని వేగంగా పెరగడానికి ఈ హ్యూమిసాల్ ఉపయోగపడుతుంది. అందులోనికి మేము Hercules ఇందులో కాంబినేషన్స్ టెక్నికల్స్ అసిటమాప్రైడ్ అలాగే డైఫెన్థ్రియాన్, తెల్ల దోమ అలాగే తామర పురుగులు, రసం పీల్చే పురుగులు, పేనుబంక
వీటన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొనడానికి ఈ మందులు ఎంతగానో ఉపయోగపడతాయి. స్ప్రే చేసినటువంటి మూడు నుంచి నాలుగు రోజులలో ఎలాంటి రిజల్ట్ వచ్చాయనేది మరి యొక్క వీడియోలో చూపిస్తాను.
మీరు కనుక నా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది.